నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు ఇందుకూరుపేట మండల నేతలు సుబ్బారెడ్డి, విద్యా కమిటీ చైర్మన్ మల్లికార్జున్. నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఆమె ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు ఆశాభావాన్ని వ్యక్తపరిచారు.
మరి కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మేడం గారికి మరి ఈ 2025 జనవరి శుభాకాంక్షలు. మాకు వాళ్ళు ఎమ్మెల్యేగా ఎంపీగా రావటం మా జిల్లాలో ఎంతో పేదలకి పుణ్యం చేసుకున్నట్టు. మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారైన ప్రశాంత్ రెడ్డి గారు ఏ పార్టీ కార్యకర్తల నాయకులకి అందరికీ చాలా సంతోషం. ఈ యొక్క జన్మదిన శుభాకాంక్షలు మా ఎమ్మెల్యే గారికి. మరి నేను కొత్తూరు, ఇందుకూరుపేట మండలం కొత్తూరు పంచాయతీలో ఉన్న జెడ్పీ హై స్కూల్ విద్యా కమిటీ చైర్మన్. నా పేరు నెల్లూరు మల్లికార్జున. మరి మా మేడం గారు ఎంతో పేదలకు సహాయం చేస్తుంది. మా మేడం గారు ఎమ్మెల్యే అవ్వటం మాకు చాలా సంతోషకరం. ఈ యొక్క 2025 చుట్టుముట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటంలో మేడం గారు బాగా ముందుండి ఏ పేదలు పోయినా కానీ ఆమె దృష్టికి పోగానే వాళ్ళకి మంచివాళ్ళు. జన్మదిన శుభాకాంక్షలు. ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు బాగుండాలి. వెంకటేశ్వర స్వామి అన్నీ వాళ్ళకి ఆరోగ్యంగా చూస్తున్నారు. మళ్ళీ మా మేడం గారు వెంకటేశ్వర స్వామి దేవస్థానం కమిటీ సభ్యురాలు కావటం కూడా మాకు చాలా సంతోషకరం. మా ఎమ్మెల్యే గారు మాకు ముఖ్యం, మంచిది. ఆమె జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నా పేరు పేడూరు రామచంద్రయ్య, మాజీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి, మాజీ వైస్ సర్పంచ్ని. నేను ఈరోజు 2025 కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ వేమిరెడ్డి శాసనసభ్యురాలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మరియు మండల నాయకులకు మరియు మండల ఆఫీసర్లకు మరియు మా గ్రామ ప్రజలకి అందరికీ.
చెప్పండి.
అక్కడి నుంచి చెప్పేది. అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికి నమస్కారం. మన ప్రియతమ నేత పార్లమెంట్ మెంబర్ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు అయినటువంటి గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకున్నాం. నాయకులకు, కార్యకర్తలకు, మన టీడీపీ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మన ఏడో మైళ్ళ గ్రామంలో ప్రతి ఒక్కరూ మాకు పార్టీకి సపోర్ట్ చేసి ఈ విధంగా మమ్మల్ని ప్రతి ఒక్కరి పేరు పేరున విశేష చెప్తున్నాం. కావున మన ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో కూడా మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇచ్చిన సందర్భంగా ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బందులు ఉన్నాయో వాటిని రాతపూర్వకంగా అయినా ఆమె దృష్టికి తీసుకుపోతే నేను వెంబడి తీసుకురండి, నేను సాల్వ్ చేస్తానని చెప్పింది. ఈ విధంగా ఏంటంటే మన కోవూరు నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సాల్వ్ చేసే వ్యక్తి ఎవరంటే ఈరోజు మన ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మేము చెప్తున్నాను ఏంటంటే మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు రావడం మనకు ఎంతో ఆనందకరంగా ఉంది. మన భవిష్యత్తు బాగుపడడానికి ఇటువంటి వాళ్ళు మనకి తోడుగా ఉన్నందుకు మనం ఎంతో సంతోషిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మొన్న జరిగినటువంటి మన నీటి సంఘాలు ఎలక్షన్లో కూడా ఏంటంటే మా అన్నగారికి సపోర్ట్ చేసి రెండో నంబర్ టీసీ డైరెక్ట్గా నిలిచేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా మా హృదయపూర్వక ఏంటంటే నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకున్నాం. అందరికీ thank you. అయినటువంటి అత్తిపాటి నాగేశ్వరరావుని నీటి సంఘాల డైరెక్టర్గా రెండో నంబర్ డైరెక్టర్గా గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకంగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.